Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలము దొడ్లేరు గ్రామంలో సంక్రాంతి పండుగ సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రోసూరు మండల tdp అధ్యక్షుడు మొగల్ జాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయిలో ముగ్గుల పోటీలను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని నిర్వాహకులను అభినందించారు.
అదేవిధంగా మేము తెలుగుదేశం ముఖ్య నాయకులందరూ కూడా ఈ పైలన్ సందర్భంగా
సుస్వాగతం. భాష్యం ప్రవీణ్ అన్న, యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ప్రతి ముగ్గురు క్షుణ్ణంగా
రియాజు 5
అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు
వేశారు ముగ్గులు. దాదాపు ఒక అరగంట. మెయిన్ నాయకులు ప్రోటోకాల్ మాత్రం లోపలికి
గ్రామానికి విచ్చేశారు. స్వాగతం, సుస్వాగతం. మనందరి తరఫున కూడా
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు నాయక్ గారు రావాలండి. ఇంకా 3 వెళ్ళింది అక్కడ. చైర్మన్ guntur గుర్రా అప్పన్న గారు కూడా స్వాగతం సుస్వాగతం.
నిర్ధారించిన తర్వాత ఎవరైతే నాయకుడు మన శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు
వారు కూడా సహకరించాలండి. శ్రీనివాస్ గారు, విక్టర్ పాల్ గారు, నాయక్ గారు.
ఒక్కొక్కటిగా ముగ్గురు
కొంచెం ఆగి మళ్ళీ సంబరాలు చేసుకుందాం తమ్ముడు. వాయిస్ బాగుండలేదు, రెండే రెండు మాటలు పెట్టి చెప్పి ముగిస్తాను. అందరికీ నమస్కారం. వేదిక మీద ఆశయమైన జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి, అట్లానే సీనియర్ నాయకులు రాజన్ బాబు గారికి, ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ దొడ్లేరు గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసిన మొగల్ జాన్ గారిని అభినందిస్తూ జనరల్ గా మన సంప్రదాయంలో సంక్రాంతి అనేది పెద్ద పండగ. పంట ఇంటికి వచ్చే సమయం, చేతి నిండా డబ్బులు ఉండే సమయం. వీటికి జోదాలు ఆడుతూ ఉంటారు, ప్యాకెట్లు ఆడుతా, కోడి మొత్తం సూపర్ 6 పథకాల్లాగా సూపర్ 6 ఆరు ప్రైజులు పెట్టడం జరిగింది. అవి కమిటీ వారు ఇప్పుడు అనౌన్స్ చేస్తారు. ఆరు ఎవరెవరికి వచ్చినాయి, ఫస్ట్ ప్రైజ్ ఎవరికి, సెకండ్ ఎవరికి, థర్డ్ ఎవరికి, ఫోర్త్ ఎవరికి మొత్తం అనౌన్స్ చేస్తారు.
ఉంటారని ఈ సభలో తెలియపరుచుకుంటూ.
అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటే, ఎందుకంటే టైం తక్కువగా ఉంది. మా తెలుగింటి ఆడవాళ్ళు అందరూ చూస్తున్నారు, మా ఎవరికి ఏం ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని. ప్రతి ఒక్కరు పాల్గొన్న వాళ్ళకి ఎవరు వచ్చి చేతులు వెళ్ళకూడదు. వచ్చేది సమ్మర్ కాబట్టి కూలింగ్ క్యాంప్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదమ్మా. మీకు పండగ చాలా ఆనందంగా జరుపుకోవాలని సంక్రాంతి పెట్టడం జరిగింది. కానీ మా ఊళ్ళో ఏటా మేమే పెడతా ఉంటాం. కానీ ఏంటంటే ఆడపడుచులు కొత్తదనాన్ని చూపించి ఇంటి ముందు ముగ్గేసేటట్టుంటే ఇంట్లో మనిషికాడి కాదు గడపలో కూడా దుష్టశక్తులు కూడా అడుగు పెట్టాలని ఆనాడు నాగరికతలో చేర్చిన ముగ్గు ఐటెం వల్లే ఈనాటి నాగరికతను పెంచుకోవడం తప్పితే ఎక్కడ మర్చిపోకుండా దాన్ని గుర్తించుకుంటా ఆ సంక్రాంతి సంబరాలు పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచి అనిపిస్తా ఉంది. అందుకే ఏటా పెడతా ఉంటాం, ఏటా పెడతా ఉంటాం. కానీ ఊళ్ళో అందరికీ.
నాగారం జాను గారు గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా. ఓకే, నెక్స్ట్ అందరు కావాలి. మూడో కంగ్రాచులేషన్స్ ఆవు కిరణ్మయి. మరి 43 అంగుళాల.